Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఈరోజు సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఐజా. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఆవునైతే బేరం చేస్తున్నారు, చూద్దాం వాళ్ళు ఎంత రేటు మాట్లాడతారు.
అడుగు, ఈ మామకి అడుగు. దళాలి బేరం అనుకున్నావా? వాళ్ళ ఇళ్ళ అడుగు, ఈ మామకి అడుగు, చెప్తాడు.
ఆ మంచి మాట బాగా. ఏ కట్ట? ఓ మంచి మంచి సరి మంచి ఓకే అన్న మన.
దళాలి బేరం మామ మాది.
పెట్టుకో. పెట్టుకోరా. మంచిగా కోట పట్టిస్తా.
అరే ఇడుసు.
ఏం చెప్పినావు?
మాకు మాట తప్పితే
ఆడ దిగేటప్పుడే ఒకేట మంచి మంచి సర్లే విన్నామని విన్నా. మళ్ళీ ఇప్పుడు లైవ్ పెడితే నేను ఏం చెప్పను?
ఎంత చెప్పినావనా?
26 చెప్పిన.
26. చూసిన ఫ్రెండ్స్, అయితే 26,000 చెప్పినాడు. మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. ఎవరన్నా? అలా. చూసిన ఫ్రెండ్స్, మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. సో మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్.